హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది అయిన శ్రీశైల జ్యోతిర్లింగం గురించి, అలాగే శ్రీశైలంలో ఉన్న పరమేశ్వరునికి మల్లికార్జున స్వామి అనే పేరు ఎందుకు వచ్చింది, శ్రీశైలంలో మల్లికార్జున స్వామి భ్రమరాంబిక ఆలయాలు వేరువేరుగా ఎందుకు నిర్మించబడ్డాయి, పాతాళగంగలో నీరు ఆకుపచ్చగా ఎందుకు కనిపిస్తుంది మరియు శ్రీశైలంలో దర్శించవలసిన ఇతర ఆలయాలు ప్రదేశాలు గురించి తెలుసుకుందామండి. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది, 18 శక్తిపీఠాలలో ఆరవది మరియు 10 భాస్కర క్షేత్రములలో శ్రీశైలం ఆరవది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో కర్నూలుకు తూర్పు దిశలో 70 కిలోమీటర్ల దూరంలో కృష్ణానదీ తీరంలో దట్టమైన అరణ్యంలో శ్రీశైలమునందు సముద్ర మట్టానికి 458 మీటర్ల ఎత్తున కొండపైన వెలసిన అతి పురాతన శైలక్షేత్రం శ్రీశైలం. శ్రీశైలానికి 4 ద్వారాలు ఉంటాయి. అందులో తూర్పు వైపు ఉన్న ద్వారం మహాద్వారం. ఆలయ పరిసరాల్లో నంది మండపం, వీర శిరోమండపం, మల్లికార్జున ఆలయం, భ్రమరాంబ ఆలయం, అన్ని ఆలయాలు తూర్పు నుండి పడమర వైపుకి వరుసగా ఉంటాయి. అంతేకాకుండా పాండవులు ప్రదర్శించిన 5 దేవాలయాలు, నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. శ్రీశైలంలో పరమేశ్వరుడు శ్రీ భ్రమరాంబిక అమ్మవారి సమేత శ్రీ మల్లికార్జున స్వామిగా కొలువై ఉన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన మల్లికార్జున లింగం పడిన స్థానం కనుక శ్రీశైల స్థల పురాణం మేరకు శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం 10వ శతాబ్దానికి చెందినదని, అమ్మవారి కంఠం పడిన స్థానం కనుక అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబికా శక్తిపీఠము 16వ శతాబ్దానికి చెందినదని, శ్రీశైలంలో ఇవి రెండు ఒకే ఆవరణలో వెలిశాయని ఆధునిక చరిత్రకారులు చెప్తున్నప్పటికీ ఇది చాలా ప్రాచీనమైనది. ఈ చరిత్ర అంతా స్కాంద పురాణంలో శ్రీశైల ఆవిర్భావానికి సంబంధించిన గాథ ఉంది. కృతయుగంలో శిలాదుడు సంతానం కోసం ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై పర్వత మరియు నందీశ్వర అనే ఇద్దరు పుత్రులను ప్రసాదిస్తాడు. వారిద్దరూ పరమేశ్వరునికి సేవ చేయటమే పరమ పవిత్రమని భావించి ఆ శివుని కోసం తపస్సు చేయడం మొదలుపెట్టారు. వారి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు పర్వతుడు తనను పర్వతంగా మార్చమని, నిత్యం పరమేశ్వరుడు పర్వతంపై నివాసం ఉండాలని కోరాడు. నందీశ్వరుడు పరమేశ్వరుడు ఎప్పుడూ తమపై కూర్చొని ధ్యానం చేయాలని కోరుకుంటాడు. దానికి శివుడు నందీశ్వరుణ్ణి తన వాహనంగా చేసుకుని పర్వతుణ్ణి శ్రీపర్వతం అనే పేరుతో పర్వతంగా నిర్మించి దానిపై శాశ్వతంగా నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అందువలన ఆ పర్వతమే శ్రీపర్వతం అని, శ్రీగిరి అని, కాలక్రమేణా శ్రీశైలం అని రూపాంతరం చెందింది.
శ్రీశైలంలో వెలసిన మహేశ్వరునికి మల్లికార్జునుడు అని పేరు రావటం వెనుక కొన్ని కథలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. పూర్వం తల్లిదండ్రులపై కోపించిన కుమారస్వామి కైలాసం నుండి వచ్చి క్రౌంచ పర్వతం చేరాడు. ఆ పర్వతమే నేడు శ్రీశైలం అయినది. కుమారస్వామి వచ్చి ఉన్న చోట మద్ది చెట్టుకు మల్లెతీగ అల్లుకుని ఉన్నది. కుమారుని కోసం వచ్చిన శంకరుడు ఆ చెట్టు క్రిందనే లింగరూపంలో వెలిశాడు. కనుక స్వామిని మల్లికార్జునుడు అంటారు. అర్జున వృక్షం అంటే మద్ది చెట్టు. మరొక కథ కూడా ఉన్నదండి, దాని గురించి కూడా తెలుసుకుందాము. కృష్ణా తీరంలో ఉన్న బ్రహ్మగిరిని రాజధానిగా చేసుకుని చంద్రకాంతుడు అనే రాజు పరిపాలించేవాడు. సంతానం లేని ఆ రాజుకి లేక లేక చంద్రావతి అనే కూతురు పుట్టింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచాడు. ఆ దశలో రాజపురోహితుడు జైత్రయాత్రకి ముహూర్తం పెట్టడంతో రాజు బలగాలను తీసుకుని బయలుదేరాడు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. అయినా బ్రహ్మగిరికి చంద్రకాంతుడు ఇంకా తిరిగి రాలేదు. అలా కొన్నేళ్ల తర్వాత రాజ్య విస్తరణ కాంక్షకి స్వస్తి చెప్పి విరామాన్ని ప్రకటించి రాష్ట్రానికి తిరిగి వచ్చాడు. అంతఃపురంలోకి ప్రవేశిస్తూనే ఒక అందమైన కన్య ఎదురుపడింది. అతని మనస్సు చలించి బుద్ధి వక్రీకరించి విచక్షణను కోల్పోయిన రాజు ఆ సుందరి చేయి పట్టుకోబోయాడు. అది చూసిన రాజుగారి భార్య రాజును వారించింది. ఆ సుందరి సాక్షాత్తు తమ కుమార్తె అని మొరపెట్టుకుంది. అయినా చంద్రకాంతుడు తమ భార్య మాటను వినిపించుకోలేదు. వద్దు తండ్రి, నేను మీ కుమార్తెను, మీ వారసురాలిని అంటూ చేతులు జోడించి వేడుకుంది ఆ సుందరి. ఏళ్ల తరబడి యుద్ధాలతో గడిపిన రాజుకి కారుణ్యం హరించి రాజకుమారి వెంటబడ్డాడు. ఆమె రాజ్యం నుండి బయటకు వెళ్ళి కృష్ణానది దాటి కొండలోకి వెళ్ళి ఒక గుహలో తలదాచుకుంటుంది. చంద్రకాంతుడు ఆమెను తరుముతూ ఆ గుహ వద్దకు చేరుకున్నాడు. గుహద్వారము వద్ద మాటు వేశాడు. గుహలో ఉన్న రాజకుమారి పరమేశ్వరుని ప్రార్థించి తనను కాపాడమని వేడుకుంటుంది. వెంటనే శివుని మహిమ వల్ల చంద్రకాంతుడు ఆకుపచ్చ శిలగా మారిపోతాడు. గుహ ద్వారం నుండి ఆ శిల దొర్లుకుంటూ పాతాళగంగలో పడిపోతుంది. ఆ కారణంగా పాతాళగంగ నీరు ఆకుపచ్చగా కనిపిస్తుందని నమ్మకం. చంద్రావతి శివునికి పరమభక్తురాలు. ఎప్పుడూ శివుణ్ణి ధ్యానిస్తూ గడిపేది. ఆమె భక్తికి మెచ్చిన పరమశివుడు సతీ సమేతుడై సాక్షాత్కరించి ఏమి వరము కావాలనో కోరుకోమని అడుగగా అంతా చంద్రావతి, స్వామి, నేను మీ శిరముపై ఉంచిన మల్లెపూల దండ అయి ఎన్నటికీ వాడిపోకుండా ఉండేలా వరం ప్రసాదించమని కోరింది. అప్పుడు ఆ దండను శివుడు గంగా చంద్రవంకల మధ్య ధరిస్తాడు. శిరమున మల్లెపూల దండ ధరించాడు కావున స్వామివారికి మల్లికార్జునుడు అనే పేరు వచ్చిందని కూడా అంటారు. శ్రీశైలంలో అమ్మవారికి భ్రమరాంబిక నామం ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి ద్విపదాలచే మరియు చతుష్పదాలచే మరణం లేకుండా వరం పొందాడు. ఈ వరంతో భయపడిన దేవతలు ఆదిశక్తిని ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తుడని, గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతన్ని ఎవరూ ఏమీ చేయలేరని చెబుతుంది. తరువాత దేవతలు పథకం ప్రకారం దేవతల గురువు అయిన బృహస్పతిని అరుణాసురుని దగ్గరకు పంపిస్తారు. అరుణాసురుడు దేవగురువు బృహస్పతి రాక గురించి ఆశ్చర్యం వ్యక్తపరచగా బృహస్పతి అందుకు సమాధానంగా ఇద్దరం ఒకే అమ్మవారిని గాయత్రి మంత్రంతో పూజ చేస్తున్నామని, కాబట్టి ఈ రాకలో వింత ఏమీ లేదని చెబుతాడు. అందుకు అరుణాసురుడు దేవతలు పూజ చేసే అమ్మవారిని నేను ఎందుకు పూజ చేయాలని అహంకరించి గాయత్రి మంత్రం జపాన్ని మానేస్తాడు. దానికి కోపించిన అమ్మవారు అరుణాసురుని సంహరించడానికి వెళతారు. ఆదిశక్తి ఎంతసేపు యుద్ధం చేసినా అరుణాసురుని చంపలేకపోతుంది. చివరికి అతని వరప్రభావమని తలచి షట్పది అయిన భ్రమర రూపం ధరించి అసంఖ్యాకంగా భ్రమరాలని సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుడి సైన్యాన్ని సంహరిస్తాయి. అమ్మవారు పెద్ద తుమ్మెదగా మారి అరుణాసురుని సంహరిస్తుంది. అరుణాసురుని సంహరించిన తరువాత భ్రమరాంబ దేవతల కోరిక మేరకు శ్రీశైలం నివాసయోగ్యమని తలచి తనంతట తానుగా వచ్చి భ్రమరాంబికాదేవిగా ఇక్కడ వెలసింది. శ్రీశైలంలో చూడవలసిన మరికొన్ని ప్రదేశాల గురించి తెలుసుకుందామండి. అందులో ముఖ్యమైనది పాతాళగంగ. శ్రీశైలం ప్రక్కనే కృష్ణానది ప్రవహిస్తుంది. కాకపోతే శ్రీశైలం చాలా ఎత్తులో ఉన్నది, నది మాత్రం క్రింద లోయలో ప్రవహిస్తుంది. అందుకే శ్రీశైలం నుండి చాలా మెట్లు దిగి కృష్ణానదిలో స్నానం చేయాలి. ఈ కృష్ణానదినే ఇక్కడ పాతాళగంగ అనే సార్థక నామధేయంతో వ్యవహరిస్తారు. ఆ మెట్లు అన్నీ దిగి కృష్ణలో మునిగి తిరిగి ఎక్కినప్పుడు పాతాళగంగ అనున్నది ఎంత సార్థక నామధేయమో తెలుస్తుంది. పాతాళగంగ వద్ద నీరు నీలంగా కాక పచ్చగా ఉంటుంది. నీటి క్రింద బండలపై నాచు నిలిచి సూర్యకిరణాల వెలుగు వలన పచ్చగా కనిపిస్తుంది అని కూడా అంటారు.
సాక్షి గణపతి ఆలయం. ఇది ముఖ్యాలయానికి కొద్ది దూరంలో ఉంటుంది. ఈ గణపతి ఆలయం ప్రత్యేకత ఏమిటంటే, మనము శ్రీశైలంలో శివుణ్ణి దర్శించినంత మాత్రముననే కైలాస ప్రవేశానికి అనుమతి లభిస్తుంది. అప్పుడు మనం శ్రీశైలం వచ్చినామని ఈ సాక్షి గణపతి సాక్ష్యం అవుతాడు. శ్రీశైల శిఖరం. శ్రీశైలం మొత్తంలో ప్రత్యేకమైనది ఈ శ్రీశైల శిఖరం. శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శిఖర దర్శనం అంటే పక్కనే నిలబడి శిఖరాన్ని చూడటం కాదు. దూరంగా ఉన్న ఈ ఎత్తైన కొండ శిఖరేశ్వరం పైనుండి దూరంగా ఉన్న ఆలయ శిఖరాన్ని చూడాలి. అలా చూస్తే శిఖరం కనిపిస్తే పునర్జన్మ నుండి విముక్తులవుతారని నమ్మకం. పాలధార పంచదారలు. శిఖరేశ్వరమునకు సాక్షి గణపతి గుడికి మధ్యగా హటకేశ్వరానికి సమీపాన అందమైన లోయలో ప్రశాంత ప్రదేశంలో జగద్గురు శంకరాచార్య తపమాచరించిన ప్రదేశము ఉంది. ఇక్కడి శిలపై శంకరుని పాదముద్రలు ఉన్నాయి. కొండ పగులుల నుండి పంచదారలతో ఉరికి వచ్చే జలాలు సామాన్య జనం వాటిని పాలు మరియు పంచదార అనుకుంటారు. హటకేశ్వరం శ్రీశైల మల్లికార్జున దేవస్థానమునకు 3 కిలోమీటర్ల దూరంలో గల మరొక పుణ్యక్షేత్రం హటకేశ్వరం. ఇక్కడ హటకేశ్వరాలయం ఉంది. ఈ పరిసరాల్లోనే శ్రీ ఆది శంకరాచార్యుల వారు నివసించారు. పరమశివుడు అటికలో వెలియటంతో ఈ ఆలయంలోని ఈశ్వరుని అటికేశ్వరుడు అనేవారు. రాను రాను అదే మెల్లగా హటకేశ్వర స్వామిగా మారిపోయింది. హటకేశ్వర నామంతో ఆ ప్రాంతానికి రాకపోకలు సాగించే భక్తుల మాటగా హటకేశ్వరంగా పిలువబడుతుంది. ఇక్కడ చెంచులు, ఆదివాసులు నివసిస్తున్నారు. ఈ దేవాలయ పరిసరాలలో పలు ఆశ్రమములు, మఠములు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేందుకు శ్రీశైలం దేవస్థానం నుండి ప్రతి అరగంటకు బస్సులు ఉన్నాయి. అంతేకాకుండా కదలీవనం, భీముని కొలను, శివాజీ సాంస్కృతిక స్మారక భవనం, ఆది శంకరాచార్యుడు తపస్సు చేసిన ప్రదేశం, వృద్ధ మల్లికార్జున లింగం, అద్దాల మండపం, పంచపాండవులు దేవాలయం, నాగ ప్రతిమలు ఇవన్నీ ఎంతో మనోహరమైన చూడదగ్గ ప్రదేశాలు. పంచపాండవుల దేవాలయాలు. పాండవులు మల్లికార్జున్ని దర్శించుకొని వారి పేరున 5 దేవాలయాలను ప్రధాన దేవాలయం వెనుక భాగమున నిర్మించి శివలింగములను ప్రతిష్ఠించారు. మనోహర గుండం శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన వాటిలో ఇది ఒకటి. దీనిలో గొప్పతనం ఏమిటంటే చాలా స్వచ్ఛమైన నీరు ఈ గుండంలో ఉంటుంది.
శ్రీశైలం చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంది. అంత ఎత్తులో కూడా ఆ రాళ్లలో ఇంత చక్కని నీరు ఉండటం నిజంగా చూడవలసినదే. ఈ నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. రూపాయి నాణెం వేస్తే పైకి స్పష్టంగా కనిపిస్తుంది. ఘంటామఠం, భీమశంకర మఠం, విభూతి మఠం, సారంగధర మఠం, రుద్రాక్ష మఠం, విశ్వామిత్ర మఠం, నంది మఠం మొదలైనవి ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రానికై యుద్ధం చేస్తున్నప్పుడు ఛత్రపతి శివాజీ మహాశివరాత్రి నాడు జ్యోతిర్లింగ దర్శనం చేసుకునేందుకు వచ్చాడట. అప్పుడు గుడి యొక్క కుడివైపు ఒక గోపురం నిర్మించారు. ఒక అన్నశాలను కూడా తెరిచారు. విజయనగర రాజులు కూడా ఇక్కడ గుడులు, గోపురాలు, వసారాలు, మండువాలు, చెరువులు నిర్మించారట. శివభక్తురాలైన అహిల్యాబాయి హోల్కర్ ఇక్కడి పాతాళ గంగపై 852 మెట్లు గల స్నానఘట్టం నిర్మించింది. శైల పర్వతపు ఈ ప్రదేశం మొదట దుర్గమంగా, కష్టంగా, ప్రమాదభరితంగా ఉండేదట. అయినా నిష్ఠాబలంతో వేల కొద్దీ భక్తులు ఇక్కడికి చేరుకునేవారు. హిరణ్యకశిపుడు, నారదుడు, పాండవులు, శ్రీరాముడు వంటి పురాణ పురుషులు కూడా ఇక్కడి జ్యోతిర్లింగాన్ని దర్శించారట. విన్నారు కదండి, ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది అయిన శ్రీశైల మల్లికార్జున స్వామి యొక్క మహిమ, విశిష్టత, అక్కడ చూడదగ్గ ప్రదేశాలు అండి. అందరూ తప్పకుండా సందర్శించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.